हर हर। सत्य सनातन वैदिक हिंदू धर्म की, मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र की।
శ్రీరామచంద్ర.
ఓం. నమస్తే అండి. ఇవాళ సిర్పూర్ టి మండలం మా మిత్రులు గొడ్డేటి వెంకటేష్ గారి ఇంట్లో హోమం చేస్తున్నాం. హోమంకి ముఖ్యమైనవి సామాగ్రి. ఇందులో వచ్చే పండితుడి ప్రాధాన్యత కాదు. అదేవిధంగా మనము ఎంత లక్షలు ఖర్చు చేసినా కూడా ఒకవేళ సామాగ్రి వేసేది నాణ్యమైనది లేకపోతే ఆ చేసిన యజ్ఞం సఫలం కానే కాదు. ఆ యజ్ఞం నుండి ఒకవేళ యజ్ఞంలో నాసిరక పదార్థాలు, కొందరు షాపులలో రంపపొట్టు అమ్ముతున్నారు, గేదె నెయ్యి, జంతువుల కొవ్వుల నుండి తీసిన నెయ్యి అని అమ్మి, ఇటువంటి సామాగ్రి, పుచ్చిపోయిన సమిధలు ఇవన్నీ వేయడం ద్వారా వాతావరణానికి ఎటువంటి మేలు జరగదు. దాంతో నష్టం తప్ప, పాపం తప్ప లాభం పుణ్యం రానే రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. మనం కొన్ని చోట్ల చూస్తున్నాం, నెయ్యి వేయట్లేదు, వట్టి కట్టెలు కాలుస్తున్నారు, పొగ వెళ్తుంది. యజ్ఞం అంటే పొగ వెళ్ళేది కాదు, యజ్ఞం మంచిగా మండాలి. లాస్ట్కి వచ్చిన ఏదైతే పొగ ఉంటుందో అది మెడికేటెడ్ పొగ. కానీ హోమం మధ్యలో వట్టి కట్టెలు కాలడం, అది పొయ్యి కూడా కాలుస్తుంది. వట్టి కట్టెలు పొగ రావడం, పొయ్యిది కూడా వస్తుంది. కానీ ఆ పొగ ముఖ్యం కాదు. ఈ సామాగ్రి వేసేది ఏదైతే ఉందో, దీని నుండి వచ్చిన ఏదైతే ఆక్సిజన్ ఉంటుందో నెయ్యి ద్వారా, ఆవు నెయ్యి ద్వారా, అదేవిధంగా ఆక్సిజన్లో ఈ వనమూలికలు వేయడం ద్వారా ఏదైతే కలుస్తున్న మెడికేటెడ్ ఆక్సిజన్ ఏదైతే ఉందో, దీని నుండి ఫార్మాల్డిహైడ్ అనేది ఏదైతే ఉందో, మంచి కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో, ఇది మాత్రమే వాతావరణాన్ని పుష్టియుక్తంగా చేస్తుంది, అందరికీ అందుతుంది, అందరికీ మేలు చేస్తుంది. కాబట్టి అందరికీ మేలు జరిగిన పుణ్యఫలము యజ్ఞం చేసిన వాళ్ళకు వస్తుంది. అందుకే యజ్ఞం చేసిన వాళ్ళు ఏం కోరుకుంటే అది నెరవేరుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా ఏదైతే మనం ఖర్చు పెడుతున్నామో యజ్ఞాలకు, హోమాలకు, పండితులకు ఇస్తున్నాం, ఆ పండితులు కూడా వాళ్ళు వాళ్ళు తమ కర్తవ్యాన్ని నెరవేర్చాలి, ప్రజలకు వేదోపదేశాలు చేయాలి, జ్ఞానాన్ని పంచాలి, పరోపకారం చేయాలి. అటువంటి బ్రాహ్మణులకు నా శతకోటి వందనాలు. అందరూ అలా లేరు, చాలామంది బ్రాహ్మణులు నేడు పరోపకారం చేస్తున్నారు, జ్ఞానాన్ని ప్రజలకు తెచ్చి చెప్పి హిందువులను జాగృతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ అదే మార్గం రావాలని నేను సంకల్పించుకుంటున్నాను. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. హే ఈశ్వర, దయగలవాడా, మేము ఏదైతే జప ఉపాసనాది కర్మలు చేస్తున్నామో, ఏ ఉద్దేశం కొరకైతే చేస్తున్నామో అది నెరవేరుగాక, అది సిద్ధించుగాక. చాలా, ఒక ఫోటో తీసుకో మంచి.